హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సతీష్. ఇప్పుడు నేను మీకు ఒక అమ్మాయి జీవితంలో జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ రియల్ ఇన్సిడెంట్ గురించి చెబుతాను. హిమాచల్ ప్రదేశ్లోని సిర్మౌర్ అనే ప్రాంతంలో ఉన్న జామ్నా గ్రామానికి చెందిన బాల అనే యువకుడికి పెళ్ళయింది. పెద్దలు సంబంధం చూడడంతో లత అనే యువతతో పెళ్లి చేసుకున్నాడు. ఈ లత అత్తారింటిలోకి అడుగుపెట్టింది. ఆ ఇంటిలో ఉన్నవి రెండే గదులు. ఒకటి అందరూ పడుకునేందుకు, మరొకటి వంట చేసేందుకు చిన్న గది. దీంతో ఆ సింగిల్ గదిలోనే అత్త, మామ, భర్త, తను, ఒక మరిది పడుకోవలసి వచ్చేది. లత అత్తారింటిలో అడుగుపెట్టే సమయానికి ఆమె మరిది కిషన్ చిన్న పిల్లోడు, స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నాడు. ఆమె అన్ని పనులు ఆ కుర్రాడికి చేసి పెట్టారు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ కుర్రాడు పెరిగి పెద్దోడయ్యాడు. ఒకరోజు ఆమె భర్త బాల తన భార్యకు ఒక విషయం చెప్పాడు. అదేంటంటే, నువ్వు నా తమ్ముడిని కూడా పెళ్లి చేసుకుని భర్తగా అంగీకరించు అని కోరాడు. ఎందుకంటే నేను పని కోసం తరచుగా ఇంటికి దూరంగా ఇతర ప్రాంతాలకు వెళ్తుంటాను కదా, అలాంటప్పుడు నిన్ను నా తమ్ముడు చూసుకుంటాడు అని బాల ఒక ప్రతిపాదన తెచ్చాడు. తన రెండో కొడుకును భర్తగా స్వీకరించమంటూ ఆమె అత్తగారు కూడా కోడలికి కోరారు. మామ కూడా అదే మాట చెప్పాడు. వీళ్ళు ఇక్కడ ఆమెకు చెప్పిన కారణాలు ఏంటంటే, మనం చాలా పేదరికంలో ఉన్నాం, ఇప్పుడు రెండో వాడికి పెద్దగా ఖర్చులు పెట్టి పెళ్లి చేయలేము, పెళ్లి చేసిన ఉన్న ఈ ఒక్క గది ఇంటిలో మరో అమ్మాయితో కాపురం ఎలా చేస్తారు, దానివల్ల మన ఇంటిలో గొడవలు వస్తాయి, మన కుటుంబం చీలిపోతుంది, కనుక నువ్వే పెళ్లి చేసుకో, చిన్నోడు కూడా కాపురం ప్రారంభిస్తాడు అని అత్త మామ నచ్చజెప్పారు. ఇలా భర్త అత్త మామ చెప్పిన ఆమె షాక్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ తెగలో కొన్ని తరాలుగా వస్తున్న ఆచారం సంప్రదాయం ఇలాంటిది ఒకటి ఉంది గనక దాని గురించి ఆమెకు పూర్తిగా తెలుసు గనక షాకింగ్ రియాక్షన్ అయితే ఇవ్వలేదు. కానీ వాళ్ళు చెప్పిన వెంటనే అంగీకరించలేకపోయింది కూడా. కొంత టైం తీసుకుని ఆమె కూడా సరేనంది. చిన్నోడు కిషన్ కూడా పెళ్లి చేసుకుంది. అప్పటి నుంచి ఇద్దరు భర్తలతో కలిసి ఆమె జీవితం సాగుతుంది. పెద్ద భర్తను బడే గర్వాలా అంటే పెద్ద భర్త అని, అతని తమ్ముడిని చోటే గర్వాలా అంటే చిన్న భర్త అని చెబుతోంది. ఈ ఇద్దరు అన్నదమ్ముల ద్వారా ఆమెకి ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారు. ఈ మధ్య లత ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ తన జీవితం ఎలా ఉందనే విషయంపై కొన్ని ఆసక్తి కలిగించే విషయాలు బయటపెట్టింది. అవేంటంటే, ఆమె తన భర్త తమ్ముడిని పెళ్లి చేసుకున్న విషయంలో పూర్తిగా సంతోషంగా లేదు. తన ఇంటికి వచ్చేసరికి అతను చిన్న పిల్లాడు, స్కూల్కి నేనే రెడీ చేసేదాన్ని, రోటీలు చేసి ఇచ్చేదాన్ని. అలాంటిది అతడికి భార్యగా మారడం, అతడితో సంసారం చేయడం అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. క్రమంగా ఈ జీవితానికి అలవాటు పడక తప్పలేదు, ఎందుకంటే మా కుటుంబ పరిస్థితి అలాంటిది అని లత తన ఆవేదనను బయటపెట్టింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రియల్ స్టోరీ వినడానికే మనకు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది కదా, కానీ ఇది వాస్తవం. బట్ ఇక్కడ నేను ఆమె పేరు, భర్త పేర్లను అసలైనవి చెప్పలేదు. ఎందుకంటే ఆ మహిళ కూడా వాళ్ళ అసలు ఐడెంటిటీని రివీల్ చేయడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అయితే ఇది కేవలం ఈ మహిళకి మాత్రమే జరిగింది కాదు. హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఉన్న హట్టి లాంటి కొన్ని తెగల్లో ఈ ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. ఒకే మహిళను ఇద్దరు, ముగ్గురు, నలుగురు అన్నదమ్ములు కూడా పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్న రియల్ స్టోరీలు అక్కడ చాలానే ఉన్నాయి. మన దేశంలో ఈ బహుభర్తల సంప్రదాయం, ఆచారం, దాని వెనుక ఉన్న ఫ్యాక్ట్స్ గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేలా చెబుతాను.
దీనిలో మీరు ఆశ్చర్యపోయే విషయాలు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అనుకునే అంశాలు చాలానే ఉంటాయి. ఇప్పటికే మీరు ఈ సంప్రదాయాల గురించి విని ఉన్నా, మీకు తెలిసినా, ఎక్కడైనా చదివినా ఒక కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఒక లైక్ కొడితే వీడియోకి రీచ్ ఎక్కువ వస్తుంది. నాకు ఒకే ఒక బాధ ఏంటంటే 50,000 మంది చూస్తే కనీసం ఒక 10% మంది కూడా లైక్స్ చేయట్లేదు. సో అందుకే మన వీడియోలకు రావాల్సినంత రీచ్ రావట్లేదు, ఈ వాస్తవాలు ఎక్కువ మందికి తెలియట్లేదు. సో ఒకే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నేను కొన్ని గంటల పాటు రీసెర్చ్ చేసి మీ ముందుకు తెస్తా ఉంటా. ఆ శ్రమంతా మీరు కొట్టే లైక్స్తో మర్చిపోయి మరింత ఉత్సాహంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. హిమాచల్ ప్రదేశ్లో లేటెస్ట్గా ప్రదీప్ నేగి, కపిల్ నేగి అనే ఇద్దరు అన్నదమ్ములు ఒకేసారి ఒకే వేదిక మీద సునీత చౌహాన్ అనే ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకున్న వార్త ఇప్పుడు దేశమంతా వైరల్ అవుతుంది కదా. మీలో కూడా చాలా మంది ఈ వీడియోని చూసే ఉంటారు. దీనిని కొంతమంది వింతగా చూస్తే మరి కొంతమంది పరమ రోతగా చూస్తున్నారు. మరి మీరు ఎట్లా చూస్తున్నారో మెసేజ్ పెట్టండి. అయితే అమ్మాయిలు తగ్గిపోయి ఎంత కరువులో ఉంటే మాత్రం మరీ ఇలా ఒకే అమ్మాయిని ఇద్దరు, అది కూడా ఒకేసారి ఒకే వేదిక మీద అలా పండుగలా ఎలా పెళ్లి చేసుకుంటారు అనే విమర్శలే ఈ ఇద్దరు భర్తల ముద్దుల పెళ్ళాం విషయంలో వెల్లువెత్తాయి. పెళ్లి సరే, ఆ తర్వాత తంతు సంగతి ఏంటి అని కొందరు ఎగతాళి చేస్తున్నారు. మరికొందరు డైరెక్ట్గానే వీళ్ళ ఫస్ట్ నైట్ గురించి కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. బై వన్ గెట్ వన్ ఆఫర్ల ప్రస్తుతం ఆషాఢ మాసంలో ఆషాఢ మాసం ఆఫరా అని ఇంకొందరు సెటైర్లు వేస్తున్నారు. సినిమాల్లో ఇలాంటి సీన్లు చూసాం కానీ ఇలా రియల్ లైఫ్లో ఒక భార్య ఇద్దరు భర్తలు కాన్సెప్ట్ అస్సలు మా ఊహకే అంతుపట్టట్లేదు. అసలు ఎప్పటికీ ఇది నిజమా కాదా, అది జీర్ణించుకోలేకపోతున్నామనే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మరికొందరైతే ఇది నిజం కాదు, ఏఐ జనరేటెడ్ వీడియో ఫోటోలు అని ఇలా తీసి పడేశారు. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం కూడా ఈ ప్రశ్నలు, డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో వాటన్నింటికి మీకు ఖచ్చితమైన ఆన్సర్ దొరుకుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్సే ఉన్నాయి ఈ పెళ్లి వెనుక. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ కొట్టి మర్చిపోకండి. ఇందులో ఒక పార్ట్ 1 ఏంటంటే ఈ వైరల్ వీడియో. హిమాచల్ ప్రదేశ్లోని సిర్మౌర్ జిల్లా షిల్లాయికి చెందిన ప్రదీప్ నేగి, కపిల్ నేగి ఇద్దరు అన్నదమ్ములు. పెద్దవాడైన ప్రదీప్ నేగి జల్ శక్తి విభాగంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగి. తమ్ముడు కపిల్ నేగి విదేశాల్లో హోటల్ మేనేజ్మెంట్ విభాగంలో జాబ్ చేస్తున్నాడు. ఈ అన్నదమ్ములిద్దరూ తమ ఊరికి దగ్గరలో ఉండే కన్హత్ అనే గ్రామానికి చెందిన సునీత చౌహాన్ అనే అమ్మాయిని చూశారు, ఇష్టపడ్డారు. ఇద్దరు కలిసి తాళి కట్టి తమ జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. వీళ్ళ తెగ పేరు హట్టి. ఈ తెగ సంప్రదాయం ప్రకారం ఒకే వేదికపై ఒకేసారి కుటుంబీకులు, స్నేహితులు, శ్రేయాభిలాషులందరి మధ్య ఒక్క వధువు ఇద్దరు పెళ్లి కొడుకుల వివాహ వేడుక ఘనంగా జరిగింది. జానపద నృత్యాలు, పాటలు, గానా భజన, విందు వినోదాలతో ఆ ఊరంతా మారు మోగిపోయింది. వాస్తవంగా వీళ్ళ పెళ్లి జరిగింది 10 రోజుల కిందట, అంటే 2025 జూలై 12 నుంచి 14 వరకు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లి జరిగిన వారం తర్వాత ఓ చిన్న వీడియో, ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. ఎందుకంటే ఒక్క పెళ్లి కూతురు ఇద్దరు పెళ్లి కొడుకులంటే ఖచ్చితంగా మన భారతదేశంలో చూసే వాళ్ళందరికీ చాలా విచిత్రంగానే ఉంటుంది. అందుకే వీళ్ళ పెళ్లి నేషనల్ న్యూస్గా మారిపోయింది. ఇద్దరు అన్నదమ్ములు ఒకే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటో అర్థం కాక ఒక్కొక్కరు ఒక్కో కోణంలో వీళ్ళ పెళ్లిని చూస్తున్నారు. ప్రధానంగా వీళ్ళ హట్టి తెగలో ఇలా ఒకే మహిళ ఇద్దరు, ముగ్గురు, నలుగురు అన్నదమ్ములను పెళ్లి చేసుకున్న ఆచారం పూర్వం నుంచి కొనసాగుతుంది. అయితే గతంలో అవన్నీ చాలా గోప్యంగా వాళ్ళ సామాజిక వర్గంలోనూ చుట్టుపక్కల బంధువులు, స్నేహితులకు తెలియజేస్తూ కొద్దిమంది సమక్షంలో సంప్రదాయబద్ధంగా జరిగేవి. కానీ ఇప్పుడు 3 రోజుల పాటు ఘనంగా ప్రదీప్ నేగి, కపిల్ నేగి, సునీత చౌహాన్ పెళ్లి చేసుకునేసరికి అది కాస్త వైరల్ న్యూస్గా మారిపోయింది. వీళ్ళ పెళ్లికి హాజరైన చాలామంది కూడా వీడియోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడంతో ఇప్పుడు ఇది బాగా హాట్ టాపిక్ అయిపోయింది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు తమ ఆచారం ప్రకారం ఎందుకు ఇలా పెళ్లి చేసుకున్నారనే దానిపై ఫుల్ క్లారిటీ కూడా ఇచ్చారు. తమ భార్యకు కుటుంబ పరంగా మద్దతు, భద్రత, ఆప్యాయత అన్నీ ఇవ్వాలనే ఇలా ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారంట. పెళ్లి కూతురు కూడా తనను ఎవ్వరూ బలవంతం చేయలేదని పూర్తిగా తన ఇష్ట ప్రకారమే ప్రదీప్, కపిల్ అన్నదమ్ముల్ని పెళ్లి చేసుకున్నానంటుంది. తమ బంధంపై తమకు అపారమైన నమ్మకం కూడా ఉందంటూ చెబుతోంది ఆమె. ఈ కపిల్ విదేశాల్లో జాబ్ చేస్తున్నాడు కదా, సో కొన్నాళ్ళు అక్కడ ఆయనతో, మరికొన్నాళ్ళు ఇక్కడ ప్రదీప్తో ప్లాన్ చేసుకుంటామంటూ ఈ ముగ్గురు జంట చెబుతోంది. అసలు ఈ హట్టీలు ఎవరు? హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ సరిహద్దులో నివసించే ఈ హట్టి ప్రజలకు 3 ఏళ్ల క్రితం 2023లో హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా షెడ్యూల్డ్ తెగలుగా అంటే ఎస్టీలుగా గుర్తింపించింది. హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ సరిహద్దు ప్రాంతంలోని సిర్మౌర్ జిల్లాలోని ట్రాన్స్గిరి ప్రాంతంలో దాదాపు 450 గ్రామాలలో హట్టి తెగ ప్రజలు నివసిస్తూ ఉన్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం వీళ్ళ మొత్తం జనాభా 2.5 లక్షలు, ప్రస్తుతం 3 లక్షల వరకు ఉంటుందని ఒక అంచనా. ఈ తెగకు రోల్ మోడల్ ఎవరో తెలుసా? పాండవ పత్ని ద్రౌపది. ఆమెను హట్టీలు పూజిస్తారు కూడా. ఈ బహుభర్తత్వం ఇంగ్లీష్లో polyandry అంటే ఒకే మహిళను ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురు అంతకు మించి కూడా పెళ్లి చేసుకునే ఆచారం అన్నమాట. దీనినే jodidharan, జోడీదార, జోడీదర్, బజ్ద, సీంజ్, jodidharan, ద్రౌపది పద ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఈ సంప్రదాయం హిమాచల్ ప్రదేశ్లోని ట్రాన్స్గిరి, కిన్నౌర్ ప్రాంతాలతో పాటు ఉత్తరాఖండ్లోని గిరిజన ప్రాంతమైన జౌన్సర్ బాబర్ సహా హిమాలయ పర్వత పరిసరాల్లోని హట్టి తెగలు కొన్ని శతాబ్దాల నుంచి సర్వసాధారణమైన విషయంగా కొనసాగుతుంది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో కూడా కొన్ని తెగల్లో కూడా ఈ ఆచారం ఉంది. నీలగిరి కొండల్లోని తోడాలు, ఉత్తరప్రదేశ్లోని కాసాలు కూడా ఇలాగే ఒకే మహిళను ఎంతమంది అయినా పెళ్లి చేసుకోవచ్చనే ఆచారాన్ని పాటిస్తుంటారు. అలాగే కేరళ, పంజాబ్, హర్యానాలో కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని తెగల్లో గతంలో ఈ ఆచారం, ఈ సాంప్రదాయం ఉండేది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో కులం ఈ ఆచారాన్ని పాటిస్తుండేవి. అలాగే భూటాన్, నేపాల్ దేశాల్లో కూడా కొన్ని తెగలలో ఈ సాంప్రదాయం ఉంది. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను కదా ద్రౌపది వీళ్ళకి రోల్ మోడల్ అని. ఎందుకంటే ఆమె పాండవుల ఐదుగురిని పెళ్లి చేసుకుని వాళ్ళతో కాపురం చేయడమే కాకుండా వాళ్ళ ఐదుగురిని ఒకే మాటపై నిలబడేలా చేసి 100 మంది నేతృత్వంలోని కౌరవ సేనను అంతమొందించేలా చేయగలిగింది. ఇదే కాన్సెప్ట్ను ఈ హట్టి ట్రైబ్స్ అడాప్ట్ చేసుకున్నారు. అంటే ఉమ్మడి కుటుంబంలో చీలికలు రాకుండా వారసత్వంగా వచ్చే తమ ఇల్లు, భూములు, ఆస్తి పంపకాల్లో గొడవలు జరగకుండా సంతోషంగా ఉండాలనే మూల సూత్రం నుంచి ఈ వివాహాలు పుట్టుకొచ్చాయి. తమను వివాహం చేసుకున్న మహిళకు జీవితకాలం భద్రత కల్పించడం కూడా ఈ వివాహం వెనుక ఉన్న మరో ముఖ్యమైన కారణమని హట్టి ప్రతినిధులు చెబుతున్నారు. ఏదైనా కారణంతో భర్త చనిపోతే ఆ భార్య వైధవ్యంతో బాధపడకూడదని, జీవితంపై ఆశ కోల్పోకూడదని, తనకు సామాజిక రక్షణ, ఆర్థిక భద్రత లేకుండా పోకూడదని, ఇలా ఇద్దరు, ముగ్గురు, నలుగురు అన్నదమ్ములు చేసుకోవడం వల్ల ఆమెకు సెక్యూరిటీ అన్ని విధాలుగా ఉంటుంది అనేది వాళ్ళ ఆచారం. ఆ ఆచారం వెనుక ఉన్న నమ్మకం. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది భర్తలు ఉండడం వల్ల అందులో ఒకరు ఆమెను, ఆమె పిల్లలను యోగక్షేమాలు, అవసరాలు పట్టించుకోకపోయినా, నిర్లక్ష్యం చేసినా మరో భర్త ఆమెకు ఆర్థిక, భౌతిక, సామాజిక అండగా ఉంటారనేది మరో కారణం. ఈ సంప్రదాయాన్ని విమర్శించే వాళ్ళు, తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు కూడా లేకపోలేదు. వీళ్ళ కోణంలో చెప్పాలంటే అసలు ఇదేం పద్ధతి, కారులో స్టెప్ని ఉంచుకున్నట్టే ఉందంటే ఎగతాళి చేస్తున్నారు. ఒకరితో ఇద్దరు కాపురం చేయడంలో ఇబ్బందులు ఉండవా? ఎందుకు ఉండవు? ఖచ్చితంగా ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటున్నాయి. ఈ వింత ఆచారంతో పురుషులకు ఇబ్బంది లేకపోయినా మహిళల పరిస్థితి దారుణంగా మారుతుందని, తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారని అనేక అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ఆ భర్తల మధ్య సంబంధాలు బాగా ఉంటే సరే, లేకపోతే వీళ్ళు నలిగిపోతున్నారు. భర్తల మధ్య అసూయ, సంపాదన విషయంలో భేదాలు, వ్యసనాలు, బాధ్యత లేకుండా ప్రవర్తించడంతో ఈ ఉమ్మడి భార్యతో టైం మేనేజ్మెంట్ విషయంలో కూడా చాలాసార్లు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. సో అందుకే వీలైనంత వరకు ఈ గొడవలను తగ్గించడానికి వీళ్ళు కొన్ని నియమాలు పెట్టుకున్నారు కూడా. ఒకే ఇంటిలో ఉన్న అన్నదమ్ములకే పెళ్లి చేసుకోవాలి, తమ జాతి తమ తెగ మధ్య మాత్రమే ఇలాంటివి చేసుకోవడం లాంటి కొన్ని నియమాలు పాటిస్తూ ఉన్నారు. పైగా ఇలా ఉమ్మడిగా పెళ్లి చేసుకున్నాక అంతా కలిసి కాపురం చేసిన ఆ మహిళకు పుట్టే పిల్లలందరికీ భర్తల్లో పెద్దవాడిని తండ్రిగా భావిస్తారు. ఈ బహుభర్తల సంప్రదాయం తప్పనే వాళ్ళు కూడా హట్టీల్లో కూడా పెరుగుతున్నారు. ప్రస్తుతం మహిళల్లో చదువుకునే వాళ్ళ సంఖ్య పెరగడం, వాళ్ళ ప్రాంతంలో ఆర్థిక పురోగతి రావడంతో ఈ సంప్రదాయం మరుగున పడుతుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో పూర్తిగా తెరమరుగైపోయింది. మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం, భరోసా రావడంతో దీన్ని అనాగరిక సంప్రదాయంగా భావించే వాళ్ళు కూడా పెరిగారు. అందుకే గత 6 ఏళ్లలో ఇలాంటి వివాహాలు ఈ తెగల్లో కేవలం 7 మాత్రమే జరిగాయి. అందులో తాజాగా వైరల్ అయిన జంట కూడా ఒకటి ఉంది. సో నేను ఆరంభంలో చెప్పిన లతా కథను మీరు లోతుగా పరిశీలిస్తే వాళ్ళ పేదరికమే అలా ఇద్దరినే ఆమె చేసుకోవలసిన పరిస్థితిని కల్పించింది. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్లోని భౌగోళిక పరిస్థితులు, సిర్మౌర్ కొండ ప్రాంతంలో జీవన విధానం చాలా కష్టంగా ఉంటుంది. చాలా కుటుంబాలలోనే మగవాళ్ళు పని వెతుక్కుంటూ నగరాల్లోనే ఉంటారు. ఆ సమయంలో మరో భర్త ఉంటే ఇంటికి కాపలాగా ఉంటాడు అనే భావన కూడా ఈ సంప్రదాయానికి కారణమే. ఇద్దరు పురుషులతో ఒకే సమయంలో సంసారం చేయడం కష్టం కాదా అనే ప్రశ్నకు లత సమాధానం చెబుతూ కష్టమే, కానీ మేం ఉన్న పరిస్థితుల్లో వేరే మార్గం లేదు, అందుకే శారీరక బాధతో పాటు సహా అన్నింటినీ అంగీకరించాను అని ఆమె బాధపడుతూ చెప్పింది. తన భర్త తమ్ముడు వేరే స్త్రీని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తే అప్పుడు ఆ ఉన్న ఒకే ఒక చిన్న ఇరుకు గదిలో అందరూ ఎలా సర్దుకుపోవాలి? పిల్లలందరినీ ఎవరు చూసుకుంటారు? తన భర్త పని కోసం ఇతర ప్రాంతాలకు పోతే ఇంటి వద్ద వాళ్ళకి భద్రత ఎట్లా కల్పించేది? ఇలా అనేక భయాలతో తన భర్త తనను అడగడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె కూడా అంగీకరించినట్లు, సర్దుకుపోయినట్లు చెప్పుకొచ్చింది. మీకు ఇలాంటిదే మరో జంట రియల్ స్టోరీ కూడా చెబుతా.
లత వాళ్ళ ఊరిలోనే ఆమె ఇంటికి కొద్ది దూరంలోనే ఉండే మరో మహిళ ఏకంగా ముగ్గురు అన్నదమ్ములను వివాహం చేసుకుంది. ఒక చెక్క పైకప్పు ఉండే ఇంట్లో ఆమె వాళ్లతో కాపురం చేస్తుంది. ఆమెను మొదట వాళ్ళ పెద్దన్నయ్య పెళ్లి చేసుకుని ఊరికి తీసుకొచ్చాడు. తర్వాత తన ఇద్దరు తమ్ముళ్లతో పెళ్లి జరిపించాడు. దీనిపై ఆ అన్న మీడియాతో ఏం చెప్పాడంటే, నేను చదువుకోలేదు, మా కుటుంబం పేదది, ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు వేర్వేరు మహిళలను వివాహం చేసుకుంటే ప్రతిదీ ముగ్గురికి పంచాల్సి వచ్చేది. అందుకే మేమంతా కలిసి ఆలోచించుకునే ఉమ్మడి వివాహం తమకు మంచిదని నిర్ణయించుకున్నామంటూ చెప్పాడు. పైగా తన భార్యను బలవంత పెట్టలేదని, ఆమెతో ఈ విషయం చెబితే కొంత సమయం తీసుకుని అంగీకారం తెలిపింది అని ఆయన మీడియాతో చెప్పుకొచ్చాడు. సో ఉమ్మడి వివాహం కారణంగా ముగ్గురు సోదరుల మధ్య కాపురం విషయంలో ఎప్పుడూ ఎలాంటి సమస్యలు రాలేదా అని ఆమెను అడిగితే, అవగాహన, స్వీయ నియంత్రణపైనే ఇదంతా ఆధారపడి ఉందంటూ ఆమెతో పాటు ఆ సోదరులు కూడా చెప్పారు. మొదట్లో తమ భార్య కొంత ఇబ్బంది పడి తటపటాయించినా ఇప్పుడు ముగ్గురు భర్తలతో సంతోషంగా ఉందని వాళ్ళు చెప్పారు. ఆమె ఇదే విషయంపై మాట్లాడుతూ, నాకు ఇబ్బందిగానే ఉంటుంది, నేను మనిషినే కదా, నా శరీరానికి ఇబ్బందిగా అనిపించేది, మానసికంగా బాధగా ఉండేది. కొన్నిసార్లు వాళ్ళు నాపై ఒత్తిడి చేస్తే నేను అంగీకరించకపోతే వాళ్ళు చాలా మొండిగా ప్రవర్తించేవాళ్ళు. నాకు చిరాకు, కోపం, బాధ వచ్చేవి. కానీ నేను కాదంటే వాళ్ళు ఇంట్లోకి వేరే మహిళను తీసుకువస్తారేమో అన్న ఆలోచనలతో భయం వేసేది అని ఆమె చెప్పడం చూస్తే వీళ్ళు ఎలాంటి భయాలతో, ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ఆచారం సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మహిళ ఎట్టి పరిస్థితుల్లోనూ తన బిడ్డలకు మాత్రం ఇలాంటి పరిస్థితి రానివ్వకూడదని బలంగా ఫిక్స్ అయిపోయాను అని చెబుతోంది. అందుకే తన ఇద్దరు కొడుకులు ఉద్యోగాలు చేస్తున్నారు, ఆర్థికంగా స్థిరపడ్డారు, వాళ్ళు వేరువేరు మహిళలను పెళ్లి చేసుకున్నారు. అలాగే నా కూతురులకు కూడా ఈ నరకం వద్దంటూ తేల్చి చెబుతోంది ఆమె. సో ఈ మొత్తం విషయాలన్నీ చూశాక నాకేమనిపించిందంటే, ఖచ్చితంగా హట్టి ట్రైబ్స్ పేదరికమే ఈ ఉమ్మడి భార్య పెళ్లిళ్లకు ప్రధాన కారణమని నాకు అర్థమైంది. అలాగే హిమాచల్ ప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ పర్మార్ ఆయన ఈ సంప్రదాయంపై రీసెర్చ్ చేశారు. లక్నో యూనివర్సిటీ నుంచి 1944లో హిమాలయన్ బహుభర్తత్వం యొక్క సామాజిక ఆర్థిక నేపథ్యం అనే అంశంపై తన పిహెచ్డి ఆయన పూర్తి చేశారు. పర్కార్ 1975లో polyandry ఇన్ the Himalayas అనే పుస్తకాన్ని రాసి పబ్లిష్ చేశారు. ఆ పుస్తకంలో ఇలాంటి విషయాలు అనేకం ఆయన ప్రస్తావించారు ఆ పిహెచ్డి రీసెర్చ్లో. సో మొత్తం స్టోరీ చూశాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి.